హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ జేసీబీ. ఇవాళ వర్క్ వచ్చేసి లోడింగ్, గుట్ట మీద లోడింగ్. అక్కడికి వెళ్తున్నా. కోదాడ పక్కన ఉన్న ముకుందాపురంలో ఇవాళ లోడింగ్. చూడండి, ట్రాక్టర్లు అయితే ముందర వెళ్తున్నాయి, చూస్తున్నారు కదా, ఇవే ట్రాక్టర్స్. ఇంకా రెండు వెనక వస్తున్నాయి. మొత్తం 4 ట్రాక్టర్తో ఇవాళ లోడింగ్ ఉంది. మట్టి అయితే చాలా హార్డ్గా ఉంది. గుట్ట మీద మొత్తం 200 దూవింది, చాలా హైట్ ఉంది గుట్ట. అటు సైడ్ దోముదామంటే రాళ్ళు ఎక్కడ మీద పడతాయని అటు సైడ్ దోమలేదు. ఇది ఎప్పుడు మొత్తం 200 అయితే తోమింది. ఇవాళ మనం అయితే వచ్చినాం జేసీబీ తోటి. మట్టి మాత్రం చాలా హార్డ్గా ఉంది, మొత్తం రాళ్ళే ఉన్నాయి, రావట్లేదు. బండి బాగా ఇబ్బంది పడుతుంది. చూస్తున్నారు కదా బండి ఎలా ఇబ్బంది పడుతుందో, చాలా హార్డ్గా ఉంది, ఎంత చేసినా తగ్గట్లేదు. ఇదిగో ఇది మొత్తం అంత మునుపు ఎత్తిన 200 ఎత్తింది. ఈ కోరీలు చిన్న చిన్న జేసీబీలు పెట్టిన కోరీలు. ఇవాళ అయితే నేను డైరెక్ట్ గుట్టకే తగిలిన, కింద మట్టి లేదు. ఇదేదో ముకుందాపురం ట్రాక్టరు, మనోలే వీళ్ళంతా మన ఫ్రెండ్సే. అటు ఇటు వచ్చేసి అయితే ఎన్నో గంట తెంపి లోడింగ్ అయితే పోస్తున్నాను. ఇదిగో చూడండి గుట్ట, రైట్ సైడ్ చూడండి మొత్తం ఎంత పెద్దగా ఉంది.